ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు సూర్యోదయం 6:25 సూర్యాస్తమయం 6:31. ఈ రోజున తిథి కృష్ణపక్ష ద్వితీయ ఉన్నది. ఈ రోజుకి అధిపతి బ్రహ్మ. భవనాలు మరియు శాశ్వత స్వభావం గల ఇతర వస్తువులకు పునాదులు వేయడానికి మంచిది. ఇది మార్చి నెల ఆదివారం సాయంత్రం 4:58 వరకు కూడా విధియ తిథి ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ తర్వాత కృష్ణపక్ష తదియా వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ తిథి విద్యా తిథికి వాస్తు పనులు, వ్రత ప్రతిష్టలు, యాత్ర, వివాహం, అలాగే రజత భూషధారణ, అన్ని శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున నక్షత్రం హస్తా నక్షత్రం. ఈ హస్తా నక్షత్రం ఉదయం 10:05 వరకు కూడా హస్తా నక్షత్రం ఉంది. ఈ హస్తా నక్షత్రం రోజున మీరు నిరభ్యంతరంగా వివాహం, ఆభరణధారణ, సీమంతం, అక్షర స్వీకారం, యాత్ర, ఉద్యోగం, గృహారంభం, నూతన వస్త్రధారణ, నూతన అలంకారం, నామకరణం, ఉపనయనం, అన్నప్రాసన, ధన సంగ్రహణ, కూరగాయలు తదితర కార్యక్రమాలన్నింటికీ కూడా మీ ఈ హస్త నక్షత్రం పనిచేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం ఉదయం 10:32 నుంచి 12:19 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలం సమయంలో మీరు ఎలాంటి శుభకర్మలన్నా చేసుకోవచ్చు, శుభ కార్యక్రమాలన్నా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
అలాగే ఈ రోజున దుర్ముహూర్తం సాయంత్రం 4:54 నుండి 5:42 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్తాన్ని మనం అశుభ సమయంగా పరిగణిస్తాం. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించటం వల్ల అనేక ఇబ్బందులు, సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కొత్త పనులు ప్రారంభించకపోవడమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం 5 గంటల నుంచి 6:31 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఇబ్బందులు, ఆటంకాలు వస్తాయంటారు. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగంట కాలం మధ్యాహ్నం 12:28 నుంచి మధ్యాహ్నం 1:58 వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలాన్ని మనం శుభ సమయంగా పరిగణించాం. అలాగే దీనే కేతుగంట కాలం అని కూడా అంటాం. ఈ సమయంలో ప్రయాణం చేయకపోవటమే చాలా వరకు మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం సాయంత్రం 3:29 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులు కూడా సఫలం కావని నమ్ముతారు. అలాగే గుళిక కాలంలో ప్రారంభించిన ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి పనికి అంతరాయాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గుళిక కాలంలో కూడా మీరు ఎలాంటి పనులు కూడా ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వర్జ్యం రాత్రి 2:12 నుంచి 3:59 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అంటే విడవదగిన సమయంగా మనం చెప్తాం. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఈ వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని గుర్తించుకుని వారి యొక్క కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు తప్పకుండా మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.